శ్రీరాముని జన్మస్థలం అయోధ్య బీజేపీకి గట్టి సందేశాన్ని ఇచ్చింది. జనం భూములు బలవంతంగా లాక్కొని ఆలయాన్ని నిర్మించారు. అందుకు ప్రజలు ఎన్నికలో తగిన సమాధానం చెప్పాలి. దానికి సాక్ష్యం నా పక్కనే ఉంది. ఫైజాబాద్ ఎంపీని చూపిస్తూ ఆలయం ప్రారంభోత్సవం సందర్భంగా సంపన్నులు కార్పొరేట్లు ఆహ్వానించిన మీరు అయోధ్య ప్రజలను మాత్రం పిలవలేకపోయారు. ఇక్కడ కూడా కాంట్రాక్టు రామ జన్మభూమి నిర్మించినాక ఓపెన్ చేసిన నరేంద్ర మోడీ ఏమైందా? మీరు అక్కడ బీజేపీ గవర్నమెంట్ రాలేదు, బీజేపీ ఎంపీ గెలవలేదు కదా, అదే సమాజ్వాదీ పార్టీ సంబంధించిన గెలిచిన ఇంకో అతను, వేరే వాళ్ళు గెలిచిరు కదా, మీది ఏమైంది అన్నట్టుగా కాంట్రవర్సీ చేస్తుండ్రు. జనం భూములు బలవంతంగా లాక్కొని గుడిని కట్టినట్టు అది ఎట్లా కరెక్ట్ నాకు అర్థం కాదు. ఎట్లా కరెక్ట్? వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇచ్చారు కదా, ఇస్తున్నారు కదా. ఈ మత విశ్వాస మతాన్ని మధ్యలో తీసుకొస్తున్నారు. అక్కడ మీరు ఎట్లా కలిసిరు నన్ను అడుగుతా, నేను అడుగుతున్నా. అక్కడ ఆ ఫైజాబాదు ఎంపీ ఎట్లా గెలిచిండు? మీరు ఏమేమి వాగ్దానాలు చేస్తారు? ఆడ మీరు ప్రచారం చేస్తున్న పేపర్ కింద మీరు గ్యారంటీ పత్రం ఇచ్చారు. అది ఆ వాస్తవం చెప్పాలంటే ఇంకా అది ఇంకా కేసు పెండింగ్లో ఉందో ఇంకా తెలియదు. కేసు కూడా ఫైల్ చేశారు, రాష్ట్రపతి దగ్గర కూడా పోయింది. ఏమో గ్యారంటీ పథకం ఇచ్చారు, మేము డబ్బులు ఇస్తాము, 1,00,000 రూపాయలు ఇస్తాం, నెలకు 8,000 రూపాయలు ఇస్తామని ఇచ్చారు. అది ఇవ్వచ్చా ప్రచారంలో మీరు? అట్లా జనాలను మాయపెట్టి మీరు గెలిచిరాడా? ఆయన ఎన్నికలలో అట్లా చేస్తారా? అంటే ఒక రకంగా లంచం ఇచ్చినట్టే కదా.